ఆదేశాల మేరకు, మరి డిపిఆర్ గారి ఆదేశాల మేరకు మీ గ్రామం రావడం జరిగింది. మరి వానలు, అకాల వర్షాలతోటి మరి ప్రజలు, రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనకు అందరూ కళ్ళ నిండారా చూస్తున్నాం, రోజు టీవీల్లో, పేపర్లో చదువుతున్నాం. అందుకొరకే ఓ వానమ్మ, మరి ఎందుకు ఈ యొక్క రైతుల కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తున్నావు? వానమ్మ, వానమ్మ, వానమ్మ. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మీ గ్రామం రావడం జరిగింది. మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పథకం వాస్తవానికి కడుపుకు అన్నమంది ఎంత అద్భుతమైన పథకం అది. సన్న బియ్యం, ఆనాడు దొడ్డు బియ్యం అత్తే దుకాణాలకు 10-10 రూపాయల చొప్పున కిలో చొప్పున అమ్ముకున్నారు ఉన్నారు. కానీ ఇవాళ అదే సన్న బియ్యం పోతురు, లైన్ కడుతురు, తీసుకొచ్చుకుంటారు, అవే తింటారు కమ్మగా. మరి ఆ సన్న బియ్యం పథకం మరి పేదల పాలిట ఒక వరమైంది. కాబట్టి ఆ సన్న బియ్యం పాట మా మహాన్ కళాకారుడు.
కబురు పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
కబురు పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయనే ఊరు.
చల్లగ కబురు పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
కబురు పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయనే ఊరు.
దొడ్డు బియ్యం వద్దని పేదలకు బాధొద్దని,
బియ్యం వద్దని పేదలకు బాధొద్దని,
సన్న బియ్యం పంపింది పేదకు ప్రేమను పంచింది.
సన్న బియ్యం పంపింది పేదకు ప్రేమను పంచింది.
ఉండి లేని బతుకులల్ల తిండి తిప్పలు తీరింది.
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 తెల్ల రేషన్ కార్డుతోని బాధే తెల్లారింది. చల్లగ కబురు, చల్లగ కబురు, చల్లగ కబురు పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
చల్లగ కబురు పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
ఉరికి ఊపిరి పోసింది, ఆకలిని ఉరి తీసింది.
ఊపిరి పోసింది, ఆకలిని తీసింది.
సన్న బియ్యం ఇచ్చింది, చక్కని పథకం తెచ్చింది.
బియ్యం ఇచ్చింది, చక్కని పథకం తెచ్చింది.
తల్లాడిల్ల ప్రజలనంత తల్లిలాగా సాకింది.
తల్లిలాగా సాకింది.
తల్లాడిల్ల ప్రజలనంత తల్లిలాగా సాకింది.
తల్లిలాగా సాకింది.
పిల్లల బట్టు పిల్లల బాధ చుక్కల దూరము జరిగింది. సన్న బియ్యం పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
పంపెనే తెలంగాణ సర్కారు, సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.
సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు. సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు. సన్న బియ్యం పంపెనే పండుగాయని ఊరు.